కాంచీపురం వకుడా సిల్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనా గూడా మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం ఈ ఊళ్ళో వరుణ్ గాడి ఇల్లు ఎక్కడో నా ప్లాన్ వర్కౌట్ అవడానికి ఎవరిని పట్టుకోవాలో ఎదురు కాళ్ళతో పుట్టినాడు ఎక్కడుంటాడో ఏమి అర్థం కావట్లేదు రాజా అలా మాస్టర్ ఎవరు హలో పూల నిన్నే అంటే వీడికి నేను కనపడుతున్నాను అంటే వీడు నాకు బాగా వర్కౌట్ అవుతాడు నేను కనపడుతున్నానా ఏంటి పొద్దునే కోట ఐటమ్ రాజా ఏంటి రాజా ఐటమ్ రాజా అంటున్నావు కార్ లో కూర్చొని దర్జాగా వెళ్తే రాజా అంటారు కారు పైన కూర్చొని ఇలా వెళ్తే ఐటమ్ రాజా అని అంటారు ఎవరు రాజా ఎక్స్ప్రెస్ రాజా ఆలోచన తక్కువ ఆవేశం ఆహా తక్కువ విధవా నా పనికి వీడే కరెక్ట్ అవును ఈ చొక్కా ఈ ఊర్లో దొరకదుగా ఏ ఊర్లో కొన్నా అన్ని ఊర్లు తిరిగి కొనేచ్చవా కంగ్రాచులేషన్ ఏండే ఆయన ఏమన్నా పిచ్చోడా తనలో తనే మాట్లాడుకుంటున్నాడు మీరు ఈ ఊరికి కొత్త ఆడు ఎదురుగలతో పుట్టినాడండి ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు ఎవరు నువ్వు మా ఊరికి ఎందుకు వచ్చావు మీ ఊరి పెద్ద రామచంద్రరావు గారు వెయ్యి ఎకరాల కొబ్బరి తోట మూడు వందల ఎకరాల మామిడి తోట చేపల చెరువులు రొయ్యల చెరువులు పీతల చెరువులు ఈ ఊరు సర్పంచ్ చుట్టుపక్కల పది పెద్ద మంచి ఆయనకి అన్ని ఎక్కువే కోపం కూడా చాలు మరి వాళ్ళ అబ్బాయి

అదే కావాలి ఏంటి నీకు మ్యాటర్ వీక్ కాదు మరి వరుణ్ కి వీక్ వరుణ్ బాబు కి మ్యాటర్ వీక్ ఆ అవును తను వస్తే వీక్ అనే మాట లీక్ అవుతుందని చెప్పి నన్ను పంపించాడు నేను వరుణ్ వాళ్ళ ఇంట్లో ఉంటాను కొనుక్కొచ్చి ఇంకో విషయం రాజా ఈ విషయం ఎవరు చెప్పకూడదు రాజా చాలా సీక్రెట్ రాజా అసలు చెప్పను నీ నోట్ మాట అస్సలు తాగదు నువ్వు చెప్పవలే రాజా వెళ్ళిదా దండోరు వేసి వారం రోజులైంది అసలు మ్యాటరే దొరకట్లేదు ఏం చేద్దాం అప్పా రాజా సర్లే పోయి ఎక్కడికి దేనికి నాకు కాదురా రామచంద్ర గారు అబ్బాయి ఇది చీక్రతు ఎవరికి చెప్పద్దు అర్థమైంది ఇందు మూలంగా యావత్ మందికి తెలియజేయడం ఏమనగా రామచంద్రరావు గారు అబ్బాయి వరుణ్ బాబుకి మ్యాటర్ వీక్ హో వాడిని కోడల్ని తీసురా అలాగే పెద్ద అలాగే కోడలు వాళ్ళ అమ్మ నాన్న కూడా కబురు చేయి మమ్మల్ని ఎందుకు ఇంత సడన్ గా పిలిపించారు ఆ మన కొబ్బరి తోటలో ఎండిన బొండాలకి పీచు తీయడానికి కూలి వాళ్ళు తక్కువ మీ చేత పీకించడానికి పిలిపించా అయ్యో నా కొబ్బరి పీచు తీయటం రాదు ఓన్లీ చెప్పరాడికి అన్నయ్యా అది కదా అయ్యా ఎందుకే నువ్వు తేడా అనుకుంటున్నారు తేడా అంటే ఇదే ఇదే అంటే మాడ అని మాడా అంటే మాటమ్ లేని బొండమని రాహా అదే అని నేను బోండ్ ఆఫ్ సో ఫన్నీ అదే మామయ్య గారు কবর పెట్టారని చెప్పి తీసుకొచ్చాను ఇట్స్ ఏ వెర్ ఇట్ డ్రడ ముసి కాదరా ఎడవాడు ఉంటే ముసిముసి నవ్వులు నవ్వుతోంది ఎవడలా బాగింది నాన్సెన్స్ కావాలంట చెక్ చేసుకొని నానా మామయ్య గారు పెదానికి మధ్యలో దూరిపోతావు ఒరే నువ్వు మాట్లాడుతుంటే అది అది మాట్లాడుతుంటే నువ్వు ఏమిటై తిక్కమేడం నేను అడిగిన దానికి సమాధానం చెప్పు నువ్వు కాదు నాకు పీచు తీయటం రాదు నేను అడుగుతున్నది పీచు గురించి కాదు బొండం అయ్యో ఐఎమ్ పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ మరి పెళ్ళే సంవత్సరమైన పిల్లలు ఎందుకు పుట్టలేదురా ఇంకా ఆలోచన రాలేదు మా ఇష్టం లేకుండా తొందరపడి పెళ్లి చేసుకున్నారు పిల్లల విషయంలో ఎందుకు తొందరపడరు అంటే అప్పుడే ఎందుకు అంటే ముసలాడేయగలంటారా ఇప్పటికే వీడి విషయం ఊరంతా పాకింది వేరే ఊరు కూడా పాకినా పరువు మొత్తం పోయే లోపల అమ్మాయి కడుపు పండిందన్న శుభవార్త నేను వినాలి ఏ నోట్తోటైతే సంసారానికి పనికిరాడని చాటింపు వేశాడో అదే నోట్తో రామచంద్రరావుకి వారసుడు రాబోతున్నాడో అన్న చాటింపు నేను వినాలి ఆపడక మీ ఇద్దరు ఇక్కడే ఉండాలి సి ఐ హావ్ లాట్ ఆఫ్ వర్క్ ఇన్ మై బట్ నేను మాత్రం ఖాళీగా ఉన్నాను శ్రీమంత్ దానికి బొట్టు కాటికి రెడీ చేసుకోమంటా కాదు నాకు బొటిక్కుల చాలా పని ఉండంటుంది ఏటికు బొటిక్కు దానికి మీ అన్నగారు నన్ను అవును వరుణ్ ఆఫీస్ లో ఇంపార్టెంట్ వర్క్ ఉంది అవ్వకపోతే జాబ్ పోతుంది జాబ్ పోతే కంపెనీ పెట్టిస్తా దాని ముందు నీకో కుట్టు మిషన్ కూడా ఇస్తాను బట్టలు కుట్టుకో తరతాల తిన తరగనంతా ఆస్తుంది మేము పోయే ఆస్తంతా మీరే తీసుకున్నా ఏమైనా పనాని నా మాటకి విరుద్ధంగా ప్రేమించావ్ పెళ్లి చేసుకున్నావు కానీ వంశం మురుగుపోతే మాత్రం ఊరుకునేది లేదు నా మాట కాదని ఇంటి రి పారిపోవడం లాంటి ఎదో ఆలోచనలు చేసావనుకో అమ్మని తప్పేసి జైలుకెళ్ళి నేను శిక్ష మీద మీదొట్టు మన పంతులు కానీ పిలిపించి గర్భాధనాన్ని ముహూర్తం పెట్టి బాస్ లోపల జరిగిందంతా విన్నా మీ అన్నయ్య రాడు ఆస్తంతా మీ పెదనాన్న నీ పేరు మీద రాస్తాడని ఊరంతా అప్పులు చేశావు నిన్ను చూసి నేను కూడా పక్ అప్పులు చేశాను ఇప్పుడు వీళ్ళు ఇక్కడే ఉండి సంసారం చేసి పిల్లల కంటే ఆస్తి మీ పెదనాన్న ఆడి పేరు మీద రాస్తాడు అప్పుడు నువ్వు నేను పిల్లలు ముడ్లు కడుగుతూ కాలక్షేపం చెయ్యాలి అంటే నాకు కూడా అంటవా హండ్రెడ్ పర్సెంట్ బొగ్గు అర్జెంటుగా మాస్టర్ ప్లాన్ పెడతా చెప్తాను రండి బాస్ నాదో రిక్వెస్ట్ ఎంత కావాలరా డబ్బులు కాదు నా పేరు భోగారం గురుమూర్తి సింపుల్ గా గురు అనండి అలాగే బొగ్గు అలాగే కనద్దాం పిల్లలు పుడితే గాని వదలరు అంట అప్పుడు మూడు రోజులకే అమ్మా అయ్యా అన్నావు ఇప్పుడు తొమ్మిది నెలలు మొయ్యలేక తెస్తావు తొమ్మిది నెలలు ఆ తెగిన దాకా లాగేవుగా బాగైంది నేనా మరి నేనా హలో దీనికి కర్త కర్మ క్రియ నేనే కొట్టేస్తాను మిమ్మల్ని మమ్మల్ని వదిలే అంటే వినిపించుకోవా రెండు మనసులు కలిస్తే ప్రేమ కానీ రెండు శరీరాలు కలిస్తే ప్రేమ కాదు బుద్ధి లేకుండా చేశాం అసలు మీద ఒక ప్రేమ ప్రేమించుకునేటప్పుడు మీ ఇద్దరు ఎదురెదురుపడి పడి రోజుకి ఎన్నిసార్లు ఐ లవ్ యూ ఐ లవ్ యూ చెప్పుకున్నారు ఇరవై నాలుగు గంటలు సరిపోలా ఆ లెవెల్లో ఐ లవ్ యూ ఐ లవ్ యూ చెప్పుకున్నారు అదే పెళ్ళైన తర్వాత ఎదురెదురు పడ్డప్పుడు ఎన్నిసార్లు ఐ లవ్ యూ చెప్పుకున్నారమ్మా రోజుకొక్కసారి పోలి నెలకొకసారి ఇది ఒక ప్రేమ మేము నమ్మాలి పిచ్చోళ్ళు ఈ రోజుల్లో అన్ని రిలేషన్లు ఇలాగే తగలబడ్డాయి లవ్ మెట్ ఫస్ట్ సైట్ డైవర్సెట్ ఫస్ట్ ఫైట్ ముందుగానే విడాకులు తీసుకొని తర్వాత పెళ్లి చేసుకునే రోజులు వచ్చేసింది బాబు పదకొండు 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 పెళ్ళంట పన్నెండు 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 విడాకులంట ఛీ ఛీ అనిపించటం మీకు రాజా సెకండ్ ఎవ్వరికీ రాదు నాకు రాలేదు ఇది మీ వెంటబడి వెంటబడి బతిలాడుతున్నా ఇప్పుడన్నా మించిపోయింది లేదు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి ఎదుటి వారి దృక్పథంతో ఆలోచించండి ఎంతకన్నా నేనే చెప్పలేను మీకు కృతజ్ఞతలు ఏం వండుతున్నారు నువ్వు వచ్చావు కదరా కోడి పలావ్ చేస్తున్నాను అబ్బా పలావే వండుతారు గానీ దమ్ బిర్యానీ చేస్తాను మీరు తప్పుకోండి దీనికి సాంబార్ చేద్దాం సాంబార్ కూడా చెందావ దీనికి కావాల్సిన అన్ని ఉన్నాయి ఏంటది ఇంగువా వచ్చే సప్తమికి అంటే సరిగ్గా వారం రోజుల్లో దివ్యమైనటువంటి మొత్తం ఉంది అది కానీ చేసేద్దాం అలాగే అయ్యా సెలవిప్పించండి మరి వసుంధరా ఆ కాఫీకి ఇంత లేట్ ఏంటంటే అబ్బబ్బా భోజనం టైంలో కాఫీ ఏంటండి మన అబ్బాయి అదేదో దమ్ బిర్యానీ అంట ఎంత అభుతం చేసాడు తెచ్చా అరే కొడుకుని చూసి అసలు వాడిని వంటింట్లోకి రాణించినందుకు అట్ల కాదు కలిసి నీకు పెట్టాలి వాతలు చిన్నప్పటి నుంచి ఒక్కగానే ఒక కొడుకు అని చెప్పి ఆడపిల్లలా గారంగా పెంచావు ఇప్పుడేమో గరికి తిప్పి ఓ గర్వంగా చెప్పుకుంటున్నావు వచ్చినప్పటి నుంచి చూస్తున్నా వీడేమో ఆడంగి వ్యాధుల తిప్పుకుంటూ తిరుగుతున్నాడు ఆవిడేమో టీషర్ట్లు నిర్లు వేసుకుని మగ రాయిలా తిరుగుతోంది అయినా నిన్న పిల్లల్ని పెంచడం చేతగా దౌర్భాగ్య బిల్ని కట్టుకున్నందుకు నా చెప్పు తీసుకుని కొట్టుకోవాలి ఏం బిర్యానీ బిర్యానీలో కదరా

ఓన్లీ మా బావ గారికి ఇష్టమేమో రెండు తిన్ని అనే గారు మీకేం తెలీదు మీరు మాట్లాడకండి ఒక రోజు రెండు రోజుల నేనేమైనా ఇదంతా సరదా చేస్తున్నారా ఆయన మంచి కోరే కదా ఆయనకి ఏదైతే మా పరిస్థితి ఏంటి ఎంత చెప్పినా ఈయన మారనే మారడు మనిషి ఎదిగాడు కాని బ్రెయిన్ కొంచెం కూడా ఎదగలేదు తన కర్మ చిచ్చి ఏంట్రా అది నాన్న ఏమన్నా అన్నారా ఆహా నిన్నే పొద్దున అందరి ముందు అలా తిడుతుంటే నీకు బాధ అనిపించలేదా ఆయన కోపం పాల పొంగ రెండు నిమిషాలు ఆగితే అదే తగ్గిపోతుంది ఆ రెండు నిమిషాలు ఓపిక పట్టం అనుకో అదే చల్లారిపోతుంది కాదన్నాననుకో కాపురం నిలబడతాం ఇద్దరికి నష్టమే ఇలా పెద్దానికి పడుతుంటే ఎలా కలిసి ఉంటారు పెళ్లిలో ఉన్న గొప్పతనం అదేరా ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకోవడంలోనే ఉంది మాకు పెళ్ళయి ఇన్నేళ్ళైనా ఆయన నన్ను తిట్టని రోజు లేదు నేను ఆయనకి ఎదురు చెప్పింది లేదు నాకేమైనా అవుతే చాలు వెలవల్లాడి ఆయనకి నా మీద ఎంత కోపం ఉందో అంతకన్నా ప్రేమ ఎక్కువ ఉంది ఊరికే పెద్ద మనిషి అప్పుడప్పుడు చేస్తూ చేస్తుంటారు అది అర్థం చేసుకున్నాను కాబట్టే ఇన్నాళ్ళు నేను సంతోషంగా ఉన్నాను ఆయన తిట్టకపోతే నాకేం తోచదు నేను ఇలాగే ఉంటాను మనిషి ఈ పాటికి పిలవాలే రారా ఏంటిలా వచ్చో ఏం లేదు మిమ్మల్ని ఒక మాట అడిగినా అడు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు వర్కౌట్ అవ్వకపోతే సెపరేట్ అయి ఉండొచ్చు కదా ఇన్నాళ్ళు ఇలా కాంప్రమైజ్ అయ్యి అమ్మని ఎలా భరిస్తున్నారు భరించడానికి ఇది బాధ అనుకోవడం లేదమ్మా ఇది ప్రేమ పెళ్లికి ముందు పుట్టే ప్రేమలో కేవలం ఆకర్షణ మాత్రమే ఉంటుందమ్మా అదే పెళ్ళైన అది పుట్టే ప్రేమలో అనురాగం ఆత్మీయత అనుబంధం వాటిని గుర్తించకపోతే మనకి ప్రేమించే హక్కే లేదు అయినా అమ్మను వదిలేస్తాను ఎలా అనుకున్నావురా పెళ్ళైన తర్వాత నేను మీ అమ్మ ప్రేమలో ఇవన్నీ చూడకపోయి ఉంటే అసలు నువ్వు భూమి మీదకి వచ్చిండేదాని కాదు మ్యాటర్ అని చెప్పి సగం దోష ఉండగానే వచ్చాడు ఈ కర్ణ నేను చెరుగడ్డ దగ్గర స్నానం చేస్తాంటే మధ్యలో తీసుకొచ్చాడు పోయినట్టు ఈ బొగ్గాడు మా అన్నయ్య వరుణ్ ఊర్లోకి వచ్చాడు మిమ్మల్ని కలవలేదు ఎందుకు ఆలోచించారా వరికి ఏదో మ్యాటర్ వీక్ అని విన్నాను అంటే మీరేం చేయలేరా మీకు బాధ్యత లేదా సరే నేనే ఐడియా ఇస్తాను పక్కల్లో రమణమ్మ భోగం మేళం స్టార్ట్ అవుతుంది అక్కడికి మనని ఓదార్పు యాత్రకు తీసుకెళ్ళి నువ్వు మ్యాటర్ లో వీకేం కాదు నీకేం కాదని చెప్పి కాన్ఫిడెన్స్ ఇవ్వండి థ్యాంక్స్ రా బుల్లబాయ్ ఈ రోజే మా తీసుకెళ్లి మీ ఫ్రెండ్షిప్ నిరూపించుకోండి బాస్ పదరాం మంట బాస్ నా బట్టలన్నీ పిండి పిండి పాడు చేస్తున్నారు మళ్ళీ ఎప్పుడు వేసుకుంటానో ఏంటో ఎవడ్రా నువ్వు నేను రా సీనుని అయితే నీకు నీకక్క చెల్లెలేరా పట్టేసుకుంటావా రేయ్ మనం విన్నది నిజమేరా ఏ విన్నావో 1200 రూపాయలు నినే అందుకేగా ఇది కొమ్మంది ఏంట్రా అది ఓర్బెట్టి లేవురా డబుల్ ఎక్స్ చేకొట్టారంటే ఓ విల్లు వరం ఫ్రెంచా ను కొనమన్నావా కొట్టేస్తా నిన్ను మేదికొస్తామేంటి చూసావా ఓ గాడికడ ఇందో సరే పద ఎక్కడికి పక్కూర్లో బోగ మేళ పెట్టారంట వెళ్దాం నాకు సన్నయ్య మేళం తెలుసు బ్యాండ్ మేళం తెలుసు ఈ బోగమేళ ఏంటి రమణమ్మ కంపెనీ అక్కడ చాలా మేళలు ఉంటాయి పదా ఆవుడేవరు అక్కడ నాకేం పని ఇట్లా చెప్తే వీడి వినాలి కానీ విని మళ్ళీ ఆవేంద్రా అన్నయ్య మనింటా వంట చేయకూడదు తప్పు చేయడానికి వెళ్తున్నాడు అన్నంతో కొట్టేనంటే నీ పిండం పెట్టాల్సి వస్తుంది ఏదోవా ఏం జరిగిందో చెప్పిస్తావు అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ తో పక్క ఊర్లో ఉన్న రమణమ్మ భోగం వెళ్తున్నాడు వెళ్తున్నాడు ఏంట్రా నువ్వు చెప్పేది అవును పెద్దనా మనకి ఎంత పరువు తక్కువ నువ్వు చూసావా నా కళ్ళతో నేను చూసాను పెద్దనా అయితే ఆడు సంసారానికి పనికిరాడు అన్న యదవల దగ్గరికి వెళ్ళి ఈ సంగతి డబ్బు కొట్టి మరి ఆడు సంసారానికి పనికిరాడు అన్న యదవల దగ్గరికి వెళ్ళి ఈ సంగతి డబ్బు కొట్టి మరి అప్పటికైనా నోళ్ళు మూసుకుంటారా ఎదవలు హలో వరుణ్ ఆ వరుణే కావాలి ఎవరు మాట్లాడేది రిస్తే మే తెర భాయ్ లగ్తా హై నామ్ హై బుల్లా భాయ్ బుల్లా భాయ్ ఏంటి మిస్టర్ వరుణ్ నేను చెప్పే జాగ్రత్తగా విను నేను వదిని కిడ్నాప్ చేశాను కిడ్నాప్ ఆ దేనికి ఆస్తి కోసం ఆస్తి కోసం yes పది నిమిషాలు నువ్వు వచ్చి ఆస్తి రాసి ఇవ్వకపోతే వదిని చంపేస్తా అది కాదు బుల్లా భాయ్ నేను చెప్పే ఆల్రెడీ 10 సెకండ్స్ అయిపోయింది పెట్టే ఫోన్

అప్పులో నోటీసులు పంపించారేమో వాళ్ళ ఫోన్ కూడా మనం తీయట్లేదు కదా రే నల్లగోటు అందరు అప్పులు అనా సహా తీర్చేస్తా పది నిమిషాలు పక్కనుండు మ్యాటర్ సెటిల్ అయిపోద్ది నాకు ఐదు నిమిషాలు చాలు అమ్మాయి కట్లిప్పు మ్యాటర్ ఫినిష్ చేసుకుంటా చెత్త నా కొడుకు ఎంత ధైర్యం రా నా ముందే మా వదిన అసభ్యం అంత మాట అంటావా ఆడంబరం కోసం అప్పు చేశారని ఆస్తి కోసం కిడ్నాప్ చేశారని తప్పుడు కొద్దులకు వస్తే కోసి కారం పెడతా నీ అప్పుకు వడ్డీ అడుగు చక్ర వడ్డీ అడుగు పూ చక్ర వడ్డీ అడుగు అంతేగాని మానవ అడుగు అంటే మటర్ చదివిస్తావు అమ్మరా వదిలే ఎవర్రా అమ్మరా ఎంత మాట్లాడావో తెలుసా నువ్వు ఎమోషనల్ అవుతున్నావు నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు కదా ఐఎమ్ స్వరూప్ ఐఎమ్ లాయర్ ప్రస్తుతానికి మీ వదినతో విడాకుల గురించి మాట్లాడడానికి వచ్చాను విడాకుల ఏంటి మాట్లాడుతుంది మీ అన్నయ్య వదిన విడాకులు తీసుకుంటున్నా వాళ్ళ కేసు నేనే వాదిస్తున్నాను ఫైనల్ తీసుకున్నా ఏంటి మన్నీకి వదిన విడాకుల నిజమా నిజమే కావాలంటే ఇది చూడండి ఇలా తీసి చూడాలి అది కూడా తెలియదు తిరగేసి ఇచ్చామంటే ఇంగ్లీష్లో ఉంది కదోరా ఆడికి తిరిగిచ్చినట్టేగా ఆడికి ఇంగ్లీష్ వచ్చు దిస్ఈస్ ఏ మ్యూచువల్ డైవర్స్ కేస్

పల్లవిని మేము రిలీజ్ చేయం బట్ సర్ ఐ యామ్ ఎక్స్ట్రీమ్లీ సారీ టు సే బట్ యు ఆర్ ఎక్స్ట్రీమ్లీ మిస్టేకెన్ వాట్ yes అసలు ఈవిన్ ని బదిలించుకోవడానికి వాళ్ళ అన్నయ్య విడాకులు తీసుకుంటున్నాడు అలాంటి ఈవిన్ గురించి ఆనందకు ఏ పోతే ఆయనకి ఆనందమే కదా అసలు ఎవరు సార్ ఇట్ లవ్ ఫుడ్ ఐడియా ఇచ్చింది ఇంత పెథటిక్ ఐడియా ఈ మధ్యకాలంలో విల్లేస్తారు అసలు యాక్చువల్లీ వాట్ హ్యాపెన్ లేడీస్ సెంటిమెంట్ వర్క్అౌట్ అవుతుంది అనుకున్నాం

పెద్ద లేదేజ్ మరి పెళ్లి చేస్తావు కదా కష్టాలు వస్తుంటే పోతుంటాయి ఈ మాత్రం దానికి విడాకులకి రావాలా మీ విడాకులు ఎదుగు తీసుకుందాం అంటే నీ విషయంలో అన్నయ్య మీరు ఇద్దరు కలిసి ఉన్నారు చాలు విడిపోద్దా అని నాకు ఆస్తోద్ది ఏమో వద్దు నాకేదో చిన్న అప్పులు తీర్చేద్దాం చాలు ఓకే ఓకో కిడ్నా క్యాన్సిల్ క్యాన్సిల్ చేయడానికి బస్ టికెట్ ట్రైన్ టికెట్టో కాదో కిడ్నాయ్ ఆయ్ ఒగ్గు మగ్గు పగులుద్దయ్ ఏయ్ చూస్తా లేంట్రా పెజంటండి సార్ ఏదో చేసేయండి ఎస్ బాస్ కాళ్ళకి నేనే బాస్ ఒక ఎమోషనల్ ఫూల్వి సెంటిమెంట్ లో ఐటిమెంట్ అని తెలుసు నీ మనసు విన్నా అది కరిగితే నెయ్యి అయింది మాకు కొబ్బైతుంది మర్యాదగా సంతకం పెట్టకపోతే ఇక్కడి నుంచి ఏ ఒక్కడు బయటికి వెళ్ళలేడు ఫైట్ అవసరమా ఫ్లెక్సిబిలిటీ ఉంటే ఫైట్లు వాడద్దు సెల్స్ ఏంటి ఏంటి అన్నా